హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Brinda Vlogsకి స్వాగతం. ఈరోజు టాపిక్ వచ్చేసి ఏంటంటే హల్వా చేశాను. పిల్లలకు చాలా ఇష్టం అండి హల్వా. ఇప్పుడు మా పిల్లలు టేస్ట్ చేసి చెప్తారు ఎలా ఉందనేసి. పిల్లలిద్దరూ తిని కానీ కరెక్ట్ మనం షాప్లో ఎలా కొనుక్కొచ్చుకుంటామో అలాగే జల్లీ జల్లీగా సూపర్ సూపర్ ఉంది.
బాగుంది.
సేమ్ షాప్లో చేసుకున్నట్టుగా సూపర్ ఉంది. నేను ఎలా చేశాను అనేది మీకు చూపిస్తాను. మీరు ఖచ్చితంగా చేసి తిని నాకు కామెంట్లో చెప్పగలరు. చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది, ఈజీగా చేసుకోవచ్చు. హల్వా తయారీకి ఒక కప్పు కార్న్ఫ్లవర్ మక్కపిండి తీసుకుంటున్నా నేను. 2 కప్స్ వాటర్ వేసుకోవాలి. మంచిగా కలిపి పెట్టుకోవాలండి. స్టవ్ ముట్టించి ప్యాన్ పెట్టుకొని మనం ఏ కప్పుతో మక్కపిండి వేసుకున్నామో అదే కప్పుతోని ఒక 2 కప్స్ షుగర్ వేసుకోవాలి. ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. చక్కెరని మంచిగా కరగనివ్వాలి. చక్కెర అనేది కరిగింది. ఇది మనకు ఆనకం రావటం అనేది అవసరం లేదు. చక్కెర కరిగింది. కరిగిన తర్వాత అందులో ఇప్పుడు మనం కలుపుకున్న పిండి వాటర్ వచ్చేసి ఇందులో వేసుకుందాం. అది చిన్నగా సిమ్లో పెట్టుకొని కలపాలి. గడ్డలు కట్టకుండా సిమ్లో పెట్టుకొని కలుపుకోవాలండి. ఇలా కలుపుతూనే ఉండాలి. స్టవ్ పెద్దగా పెట్టుకోకూడదు, కలుపుతూనే ఉండాలి, లేదంటే గడ్డలు కట్టేస్తుంది. కలుపుతూనే ఉండాలి, కలుపుతూనే ఉండాలి. చూడండి, కొంచెం థిక్నెస్ వచ్చింది, పల్చడిదంతా పోయి. కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు కాజులు వేసుకుంటున్నా నేను. మీకు నచ్చితే మీరు ఏవి ఉంటే అవి ఇంట్లో వేసుకోండి. బాదం చూడండి థిక్నెస్ వచ్చేస్తుంది.
గంజుకు అంటకుండా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసి కలుపుతూనే ఉండాలి, దగ్గరికి చిక్కగా వచ్చేంత వరకు. మీకు ఆప్షన్ నెయ్యి వేసుకోవచ్చు, నెయ్యి బాగా తినకుంటే కొంచెం లైట్గా ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఎందుకంటే మనకు గంజుకు అతకకుండా ఉండాలి కనుక. దగ్గరికి ముద్దలా వచ్చేంత వరకు కలుపుతూనే ఉండాలి. టైం మాత్రం చాలా పడుతుంది. టైం బాగా అవుతుందని చెప్పి మీరు స్టవ్ని పెద్దగా పెట్టారంటే అది హల్వా ఖరాబ్ అయిపోతుంది, హల్వా రాదు. కొంచెం ఓపికతోటి చేసుకోవాలి. కొంచెం నెయ్యి వేస్తున్నా, మనకి ఎంత నెయ్యి పడుతుందో అంత నెయ్యి వేసుకోవాలి. అది మన ఇష్టం మీద ఆధారపడి ఉంటుంది ఇదే కానీ వేసుకోవడం. కొంచెం ముద్ద లెక్క దగ్గరికి వచ్చింది కదా చూడండి. ఇప్పుడు కొంచెం ఫుడ్ కలర్ వేసుకుందాము. రెడ్ కలర్ వేసాను నేను. కొంచెం నెయ్యి, కొంచెం మనకు ఆయిల్ ఆయిల్ లెక్క ఉండాలి కదా, నెయ్యి చాలా బాగా పడుతుంది. జెల్లీ జెల్లీ టైపు సూపర్ ఉంటుంది హల్వా. నెయ్యి చూడండి మంచిగా ఎలా పేరుకుందో. ఇది హల్వా కూడా ఇగో మంచిగా దగ్గరికి ఒక ముద్ద టైప్ వచ్చింది. ఒక ప్లేట్లో నెయ్యి వేసుకొని మంచిగా ప్లేట్ చుట్టూరంగా మంచిగా రాసుకోవాలి. ఎందుకంటే లేదంటే హల్వా అనేది ప్లేట్కి అతుక్కపోతుంది. ఇలా నెయ్యి రాస్తే మంచిగా చల్లారినాక వస్తుంది. ఇప్పుడు మనం రెడీ చేసిన హల్వాని ప్లేట్లోకి తీసుకొని మంచిగా వెడల్పుగా అనుకోవాలి. ఇలా మంచిగా ప్లేట్ నిండా అనుకున్నాం కదా. ఇప్పుడు చల్లారిన తర్వాత దీన్ని మనం చూద్దాం. చల్లారింది, మనం ఈ ప్లేట్లోకి తీసుకుందాము.
తీస్తున్నా.
మా ఛానల్ని మీరందరూ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అని గంట కూడా కొట్టండి.
మేము పెట్టే వీడియోస్ అన్నీ మీకు వస్తాయి.
Bye bye.